జై శ్రీరామ్. జరగండి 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 జరగండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మ బాగున్నారమ్మా? ముందుగా రాఖీ పండుగ శుభాకాంక్షలు. అందరూ ఆనందంగా ఉండాలి. అప్పుడే మనకి ముప్పై ఒక్క పౌర్ణమి గిరి ప్రదక్షిణ ఇది. ఈరోజు ఎక్కువ సంఖ్యలో పిల్లలు వచ్చారు, చాలా సంతోషించాల్సిన విషయం. ఇంకా ఎక్కువగా పిల్లలు రావాలి. అందరం కూడా గిరి ప్రదక్షిణ ప్రారంభం చేసే ముందు తల్లికి నమస్కారం చేసుకుని అందరూ చెప్పండి, మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
తండ్రికి నమస్కారం చేసుకోండి, పితృదేవో భవ.
పితృదేవో భవ.
అక్కడి నుంచే గురుగారికి నమస్కారం చేసుకోండి, ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ.
తల్లికి తండ్రికి గురుగారు నమస్కారం చేసాం. మనకి మూడో స్థానం సహజంగా అతిథులకు ఇచ్చారు, కానీ నేను మాత్రం భూమికి నమస్కారం చేసుకోమని చెప్తాను. మీకు అందరికి తెలుసు కదా. ఒకసారి అందరూ వంగి భూమికి నమస్కారం చేసుకోండి. జాగ్రత్తగా జాగ్రత్తగా. మనం రెండు వరుసలుగా ఉంటే వాళ్ళకు కూడా కనబడుతుంది. అందరు కూడా ఇప్పుడు వినాయక స్మరణ చేసేసేయండి. చెప్పండి, వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ శుభకార్యేషు సర్వదా.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ శుభకార్యేషు సర్వదా.
బోలో విఘ్నేశ్వర భగవాన్ కీ. మరి వినాయక స్మరణ తర్వాత ఆంజనేయ స్వామి వారు వాళ్ళ గురువు సూర్య భగవానుడు, వారికి మనం నమస్కారం చేసుకుందాం. అందరూ చెప్పండి, జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం.
జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం.
సూర్య భగవాన్ కీ. మరి ఆంజనేయ స్వామి శివాంశ సంభూతుడు అంటాం, రుద్రాంశ సంభూతుడు కదా, శివస్వరూపం. మరి స్వామి వారి శ్లోకం ఒకటి చేద్దాం, భోలాశంకరుడు, అవునా? చెప్పండి, మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ నమో నమః.
మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ నమో నమః.
స్వామివారి ధ్యానం చేసే ముందు ఆయనకి రాముడు ఇష్టం కాబట్టి రాముల వారి శ్లోకం చెప్పేద్దాం. అంతకుముందు అమ్మవారి శ్లోకం కూడా చెప్పేద్దాం. ఎందుకంటే ఈరోజు తల్లులకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. మనం వెళ్ళి వాళ్ళ చేత రాఖీ కట్టించుకుంటాం, అక్కలు చెల్లెళ్ళు, అవునా? కాబట్టి అమ్మవారి శ్లోకం, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
ఇప్పుడు రాముల వారి శ్లోకం అందరూ గట్టిగా, ఎక్కడున్నా అంజన్న ఇక్కడికి రావాలి కాబట్టి అందరూ చెప్పండి.
ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
రామచంద్ర భగవాన్ కీ.
జై.
ఇప్పుడు ఆంజనేయ స్వామి వారి శ్లోకం చెప్తాం చాలా గట్టిగా. ఆంజనేయ స్వామి శ్లోకం చాలా గట్టిగా. బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాఢ్యం వాక్ పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్.
బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాడ్యం వాక్ పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్.
బజరంగబలి హనుమాన్ కీ.
జై.
ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్తున్నాను. ఈ రాఖీలు సమర్పణ చేయడం జరుగుతుంది. వీటన్నిటినీ మనం మధ్యదారిలో ఎక్కడైనా ఆగి అందరికీ నేనే కడతాను ఆ చేత్తో, ఒక వరుస క్రమంలో మంచిగా. మధ్యదారిలో మా అంటే ఒక అరగంట పడుతుంది. అందరం ఆగుదాం, మేనేజ్ చేసుకుందాం, పరిగెత్తాల్సిన పని లేకుండా కలిసి వెళ్దాం.
నీళ్ళ నీళ్ళ
గట్టిగా ఒకసారి జై శ్రీరామ్.
బావి దగ్గర అని చెప్పురు బాగుంటది.
ఆ బావి దగ్గరను కొంచెం అంతకు ముందు అట్లా చూసుకుందాం.
నీళ్ళు తాగేటోళ్ళు నీళ్ళు తాగుతారు, ఇటు చల్లుకుంటారు చల్లుకుంటారు, ఇటు జరిగేది ఇటు జరుగుతుంది, రెండు జరుగుతాయి ఆడ.
భారత్ మాతాకి. మన భారతదేశం అంటే మనకు తెలుసు, మనందరం హిందువులం. ఈ దేశాన్ని ధర్మాన్ని కాపాడుకోవాలి. మరి ఈ కళ్ళతో మనం అయోధ్య నిర్మాణం చూసాం. రామాలయ నిర్మాణం పూర్తయింది కదా, ఎంత పూర్వమైన సుకృతం మనది. ఎంతమంది దాని గురించి తపన పడ్డారు, కష్టపడ్డారు, వాళ్ళు ఎవరు చూడలేకపోయారు. మన భాగ్యం అయోధ్యను చూసాం మనం. అలాగే ఈ ప్రాంతం నుంచి అయోధ్య దాకా నడుచుకుంటూ వెళ్ళాం. ఎంత అదృష్టం మనది, చాలా పెద్ద ఆ రామయ్య అనుగ్రహం అన్నమాట. ఇప్పుడు ఏంటి విశేషం అంటే, ఎవరెవరైతే మనకి దాని ముందు పేరు ఏముండింది, బాబ్రీ మసీద్ అని కదా. అంతకు ముందు కూడా అయోధ్య అంటే రాముల వారి గుడే. ఆ గుడి కూలగొట్టి వాళ్ళ యొక్క కట్టడం కట్టారు అప్పుడు. దాన్ని మన వాళ్ళు ఎంతోమంది కారసేవకులు వెళ్ళి దాన్ని తిరిగి మన రామాల నిర్మాణం చేసే విధంగా అప్పుడు ప్రయత్నం చేసి ఆ పాత కట్టడాన్ని కూలగొట్టడం జరిగింది కదా. అలా కూలగొట్టిన వాళ్ళు ఎంతోమంది ఇప్పటికీ మన మధ్యలో ఉన్నారు. కొంతమంది పరమపదించారు, స్వామి సన్నిధికి చేరుకున్నారు. కానీ ఇంకా ఎంతోమంది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అయోధ్య దాకా తీసుకెళ్ళబోతున్నాం మనం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అలా తీసుకెళ్ళిన కారసేవకులకి అయోధ్య రామయ్య సన్నిధిలో దర్శనం అయిన తర్వాత సాక్షాత్తు అక్కడ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారి ద్వారా వారికి సన్మానం చేయించడం జరుగుతోంది.
జై శ్రీరామ్.
ఎందుకంటే దేవుని గురించి కష్టపడ్డ వాళ్ళకి ఖచ్చితంగా తిరిగి ఆ దేవుడు ఒక సంకల్ప మాత్రం చేత ఈ మంచి పనికి అవకాశం మనకిస్తున్నాడు. నా గురించి కష్టపడ్డారా, వాడిని చూడడానికి అవకాశం లేదా? ఒక సినిమా వాళ్ళకి అవార్డ్స్ ఉంటాయి, ఒక క్రికెట్ మ్యాచ్ ఆడితే అవార్డ్స్ ఉంటాయి. సరే, ఇదంతా ఎంటర్టైన్మెంట్, ఇది ఒక ఆట. కానీ భగవంతుడు దేశం కోసం ధర్మం కోసం పనిచేసిన వాళ్ళకి మనం ఏదైనా చేయకపోతే అది చాలా చాలా కష్టతరం. అలాంటి ఒక మంచి పని వచ్చే నెల అంటే సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ నాడు ఈ కార్యాచరణ జరగబోతోంది, సాక్షాత్తు అయోధ్యలో. ఇక్కడి నుంచి మనం దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మందిని అయోధ్య తీసుకెళ్ళబోతున్నాం. వాళ్ళందరికీ యోగి గారి ద్వారా సన్మానం చేయించడం జరగబోతోంది. ఇది మన వివేకానంద ఫౌండేషన్ అలాగే వాళ్ళు గురుగారుగా భావిస్తున్నారు కాబట్టి మన ఆంజనేయం అనుగ్రహించడం మనం కూడా అక్కడ వెళ్ళి మన ఆధ్వర్యంలో ఆ కార్యాచరణ జరుగుతోంది. అలాగే కళ్యాణ్ అనే కుర్రోడు ఇంకా రాలేదనుకుంటా ఇక్కడికి. ఈ యొక్క కార్యాచరణలో అనేక మంది మాకు సహకరిస్తున్నారు, డాక్టర్లు, సిఏలు, ఇంజనీర్లు, లాయర్లు, కాబట్టి చాలామంది మామూలు భక్తులు కూడా మీకందరు కూడా ఆహ్వానిస్తున్నాం. ఎవరైనా మాతో పనిచేస్తే, అంటే ఇంతమందిని తీసుకెళ్ళాలి కదా, సహకరించడానికి కుర్రవాళ్ళు సిద్ధంగా ఉంటే ముందే పేర్లు ఇచ్చేసేయండి. సహకరించడానికి మాతో వచ్చి పని చేయడానికి వీలున్న వాళ్ళందరూ సహకరించే మనసు పెట్టుకోండి. అందరికీ శుభం జరగాలి. ఇది కేవలం మన ఆంజనేయ యొక్క అద్భుత అనుగ్రహం మాత్రమే. ఆయన సేవకుడుగా ఉన్నాడు కదా, మరి సేవకుని విలువ ఒక సేవకునికే తెలుస్తుంది. ఎవరు పని చేస్తారో వాళ్ళకే పని విలువ తెలుస్తుంది. కాబట్టి ఆంజనేయ స్వామి సేవకుడు ఆయన సేవకుల విలువని ఆయన గమనించి సన్మానం చేసే అవకాశాన్ని మనకు కలగజేశాడు. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్. ఇంత మంచి మాట మీతో పంచుకున్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కుర్రవాళ్ళు, ఏదో మేము సినిమా వాళ్ళకి అభిమానులుగా ఉంటాం, ఏం పనికిరారు. క్రికెట్ స్టార్లకు అభిమానులుగా ఉంటాం, ఏం లాభం లేదు. మీరందరూ మంచోళ్ళు, వాళ్ళని వదిలించుకుని ఆంజనేయ స్వామి సన్నిధికి వచ్చారు, గిరి ప్రదక్షిణకు వచ్చారు. కాబట్టి మీలాంటి గొప్ప వాళ్ళు, మంచి వాళ్ళు, లేదా ఏదో చేయాలి సాధించాలని తపన ఉన్న వాళ్ళు మాతో సహకరిస్తారని చెప్పి ఖచ్చితంగా అనుకుంటున్నాం. అలా ఎవరెవరు కుర్రవాళ్ళు సహకరిస్తారో దయచేసి మేము సతీష్ గారికి రిక్వెస్ట్ చేస్తాను. సతీష్ గారు పేర్లు ఫోన్ నంబర్లు రాసుకుంటారు, సరేనా? ఎవరు ఎంతమంది సహకరిస్తారు? ఊరికి నెమ్మదిగా ఒకసారి చేతులు ఎత్తండి, గమనిద్దాం ఒకసారి.
జై శ్రీరామ్.
ఇంకా ఎక్కువ సంఖ్యలో రావాలండి, ఎందుకంటే అయోధ్య దాకా వెళ్ళాలి మనం వీళ్ళందరినీ తీసుకొని, ఎందుకంటే ఎక్కడ ఫెయిల్ అవ్వకూడదు. రావచ్చు, కాకపోతే ఎవరికి ప్రత్యేకతలు ఉండవు, అర్థమైందా? నేను నేను ప్రత్యేకంగా చూసిన ఆయన అట్లే ఉండదు. అందరితో పాటు రావాలి, ఏది ఉంటే తినాలి, ఏమి ఇవ్వకపోయినా అంటే సమయం సందర్భం తెలియదు కాబట్టి మేము సిద్ధంగా ఉన్నాం. మా ఖర్చులతో మేము మీకు సహకరిస్తాం, ఇది ముఖ్యమండి. ఎవరికి మేము ప్రత్యేకంగా ఏమి ఖర్చు పెట్టాం, మేము అడగము మీ దగ్గర, ఏమి మీకు ఇచ్చేది ఉండదు. దైవ కార్యక్రమానికి మనం సహకరించుకుందాం. సిద్ధమా?
ఎంతమంది వస్తారో చూద్దాం. అర్థమైందా? రెండు వందల మందితో మనం వెళ్తున్నప్పుడు సహకరించడానికి కనీసం నలభై యాభై మంది ఉండాలి మాకు. కాబట్టి యంగ్స్టర్స్ అందరూ సిద్ధపడతారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. మళ్ళీ ఒకసారి అడుగుతా ఉన్నా, అయోధ్య దాకా రావడానికి ఎంతమంది సమ్మతితో ఉంటారు? ఒకసారి మనస్ఫూర్తిగా చేతులెత్తండి గట్టిగా. Very good, very good. జై శ్రీరామ్. అమ్మా జెండా ఇవ్వండి. ఆదిరెడ్డి గారు వచ్చారా? ఇలాంటివెన్నో ఈ పాటికి సిద్ధం. ఎట్లా ఉందంటే పరిస్థితి, అలా వస్తున్నాం వెళ్ళిపోతున్నాం. అట్లా ఉండకూడదు. ఒక కార్యాచరణ చేయాలి. ఇక్కడికి మనకంటే ముందు ఎవరైనా వస్తే వాళ్ళతో ఇక్కడే మాట్లాడుతూ వాళ్ళని ఆపే అవకాశం, ఓ భజన కార్యక్రమం, అర్థమైందా? ఇలాంటివి ఉండాలి. ఇక్కడ తొందరగా దేవాలయం పూర్తి చేయాలని చెప్పి మళ్ళొక్కసారి మనం శ్రీనివాస్ గారికి గట్టిగా చెప్దాం. చాలా త్వరగా దేవాలయం పూర్తయితే ఇక్కడ ఒక కూర్చునే అవకాశం, వసతి, ఎలాంటి ఇలాంటి మైక్ ఒకటి పెట్టుకునే వసతి మనకు ఉంటది. మరి అన్యన్న ఏమనుకుంటున్నాడో, ఇట్లాగే నేను నిలబడతాను, ఇదే బాగుంది అనుకుంటున్నాడో తెలుసుకోలేదు. మరి ఆంజనేయ స్వామి అనుగ్రహం. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్. ఒక్కసారి జై ఒకసారి అక్కడి దాకా వినిపించదు అనుకుంటా. నేను మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, వచ్చే నెల ఇరవై ఏడో తేదీ అయోధ్య రామ మందిరాన్ని గురించి కష్టపడి కారసేవ చేసిన రెండు తెలుగు రాష్ట్రాల్లో వ్యక్తులకి, వాళ్ళ వ్యక్తులు కాదు శక్తులు, మహిమాన్వితులు, నిస్సందేహం. అలాంటి వాళ్ళని మనం అయోధ్యకి తీసుకెళ్తున్నాం. రామయ్య దర్శనం చేయించి అయోధ్యలో మన యోగి గారి ద్వారా వారికి సన్మాన కార్యక్రమం యోగి గారు ఒప్పుకోవడం జరిగింది కాబట్టి అనౌన్స్ చేస్తున్నాం. వారు టైం ఇచ్చారు. అంత అద్భుతమైనటువంటి ఈ విశేషమైన కార్యక్రమానికి మనందరం కూడా సహకరించుకుందాం. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్. ఆ పెద్ద జెండా ఒకసారి తీసుకురండి బాబు. ఆ జెండా తీసుకురండి. హనుమాన్ పెద్ద జెండా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
అమ్మ రావేట, ఏం పేరు నీ పేరు? కొబ్బరికాయ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కొంచెం బ్యాక్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ముందర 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 ముందర.
మంచి పని. జయ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇది ఒక గుట్ట మీద ఒక గుళ్ళు ఇంకా తమ్మని దాటితే మంచిగా వస్తుంది.
కొండగట్టు గిరి ప్రదక్షిణ రాఖీ పౌర్ణమి రోజున ముప్పై ఒకటో గిరి ప్రదక్షిణ చేస్తున్న భక్తులు.
జై బోలో హనుమాన్కి జై.
ఈ గిరి ప్రదక్షిణ చేస్తా ఉంటే కొడిమ్యాల వాస్తవులు ఎవరు ఇక్కడ ఉన్నారా? ముందుకెళ్ళిపోయారు.
ఉన్నాం సార్.
ఎవరున్నారు?
నేను, దేవేందరు, శ్రీనివాసు.
చెప్పారు కదా. అక్కడ కొడిమ్యాలలో వెంకటేశ్వర స్వామి దేవాలయం అద్భుతంగా నిర్మాణం చేసుకున్నారు. సేవలు కూడా చాలా బాగా జరుగుతూ ఉన్నాయి. గ్రూప్ లో వస్తా ఉంటాయి, నేను చూస్తూ ఉంటాను. ఈరోజు శ్రవణ నక్షత్రం పౌర్ణమి ఉంది. ఈరోజు అక్కడ కొడిమ్యాల గ్రామస్తులందరూ కలిసి ఆ కొండ చుట్టూ తిరుగుతున్నారంట. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
జై శ్రీరామ్.
ఓం నమో వెంకటేశాయ.
ఏంటంటే ఆంజనేయ స్వామి తోకకు నిప్పు పెట్టిన పరిస్థితి. ఆంజనేయ స్వామి తోకకు నిప్పు పెట్టిన పరిస్థితి ఇది. ఆయన ఏం చేసిండు? ఎక్కడా కోపానికి రాలే, తన యొక్క అసహనాన్ని చూపించలే, నవ్వుతూ ఉన్నాడు మంచిగా. వెళ్ళి మొత్తం లంకను తగలెట్టాడు. ఇప్పుడు ఈ కొండగట్టు గిరి ప్రదక్షిణ తెలంగాణలో అట్లాగే జరగబోతోంది. ఏం జరుగుతుందంటే అనేక గ్రామాల్లో ప్రజలు మమేకం అవుతున్నారు. అన్నీ కలిపి రామబాణం లాంటి ఈ యొక్క గిరి ప్రదక్షిణ. ఏమిటండి ఇది? ప్రతి గ్రామాన్ని కదిలిస్తోంది. ఈ సమయంలో ఈ ఉత్సాహాన్ని తట్టుకోవడానికి ఎవరికీ సాధ్యం అవదండి. అందుకని ఇదేదో ఆత్మారాం మహారాజ్ కోసం చేశారు, ఆయన ఆశ్రమం కోసం చేశారు అనుకునే వాళ్ళు పప్పులో కాలేసినట్టు తప్పుగా ఆలోచిస్తున్నట్టు లెక్క.
ఇది ఆత్మారాం మహారాజ్ గారి ఆశ్రమం కోసం కాదు, అర్థమైందా? నేను ఫస్ట్ టైం విన్నా, కొడిమ్యాల గ్రామం మొత్తం కదులుతుందండి ఈరోజు, వాళ్ళు తిరుగుతున్నారు. ఎంత అద్భుతమైన భావన! ఇలాంటి భావన ప్రతి గ్రామాన్ని కదిలించాలి. మేము హిందువులం, ఈ దేశ ధర్మాన్ని కాపాడుకుంటాం, వచ్చే తరాన్ని కాపాడుకుంటాం, ఖబర్దార్ అని చెప్పినటువంటి యొక్క గిరి ప్రదక్షిణ. ఇది ఎవరెవరు సహకరిస్తారో ముందే పేరు ఫోన్ నంబర్ ఇచ్చేసేయాలి. ఎందుకంటే వాళ్ళ ఫోటోలతో మీకు ఒక ఆధార్ కార్డు లాంటిది ఒక కార్డు వస్తుందండి. అది ఉంటే తప్ప మనం అక్కడ ఎంట్రీ ఇవ్వలేము. ఎందుకంటే యోగి గారు కదండి, మరి ఆయన యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రి, ఆయన కూడా బోర్డు సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి యోగి గారే స్వయంగా వీళ్ళందరినీ సత్కరించబోతున్నారు.
అయోధ్య.
గట్టిగా చప్పట్లు ఒకసారి.
జై శ్రీరామ్.
ఇది మామూలు విజయం కాదండి, అత్యంత అద్భుతమైన విజయం ఇది. ఈ కార్యాచరణ చేసిన తర్వాత ఇంకా మనం ఆంజనేయ తర్వాత మళ్ళీ ముందుకు వెళ్దాం. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్.
దా దా ఆకాంక్ష, జై శ్రీరామ్.
శ్రీరామ రక్ష, రక్ష,
ముందు జరదమ్మా, అమ్మ ముందు జర కొంచెం.
శ్రీరామ రక్ష సర్వ జగత్ రక్ష, హనుమాన్ రక్ష సర్వ జగత్ రక్ష, హనుమాన్ రక్ష సర్వ జగత్ రక్ష, హనుమాన్ రక్ష సర్వ జగత్ రక్ష, శ్రీరామ రక్ష సర్వ జగత్ రక్ష, శ్రీరామ రక్ష సర్వ. ఒకటే తీసుకోండి, ఎవరు ఇక్కడ వచ్చారో వాళ్ళు తీసుకోండి. శ్రీరామ
గుడి లేని ఊరే లేదు మా అంజన్న, నిన్ను కొలువని లేరు మా అంజన్న. దారి మధ్యలో రాఖీ పౌర్ణమి సందర్భంగా స్వామివారు భక్తులకు రాఖీలు ఇస్తున్నారు.
ముందుకు రండి, చలో ముందుకు రండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, కొండగట్టు అంజన్నకి. ముప్పై ఒక్క గిరి ప్రదక్షిణ నిర్విఘ్నంగా పూర్తయిందండి. ముప్పై ఒకటో వచ్చే నెల సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం నాడు గిరి ప్రదక్షిణ. ఈసారి పౌర్ణమి ఆదివారం కాబట్టి సెలవు రోజు ఎక్కువ సంఖ్యలో వచ్చే విధంగా ముఖ్యంగా పిల్లలు కదలాలి దైవ కార్యక్రమానికి. ఆదివారం ఏడవ తేదీ సెప్టెంబర్ నెల గిరి ప్రదక్షిణ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. బజరంగబలి హనుమాన్కి జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ముప్పై ఒక్క కొండగట్టు గిరి ప్రదక్షిణ ఇంత ఉదయాన్నే శనివారం పౌర్ణమి అద్భుతంగా ప్రారంభమైంది. అందరికీ శుభం జరగాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.